Hi friends, welcome to my channel Jyothi's garden world. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వీడియో ఏంటంటే కస్టర్డ్ పౌడర్తో చేసే caramel cake అండి. ఇది పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. దీన్ని చూడడానికైనా తినడానికైనా చాలా బాగుంటుంది. ఇది పిల్లలైతే చూడగానే చాలా ఇష్టంగా తింటారు. స్కూల్ నుంచి వచ్చేటప్పటికి ఇలా చేసి పెట్టండి, పిల్లలైతే చాలా బాగుందనని ఇష్టంగా తింటారు. చూడండి, చూడడానికి ఇది ఎలా ఉంటుందంటే ఆవిరితో ఉడకబెట్టే జున్ను ఉంటుంది కదా, జున్నులాగే ఉంటుంది సేమ్. దానికోసం ముందుగా ఏం చేయాలంటే స్టవ్ మీద ఒక బాండి పెట్టేసుకొని కొద్దిగా షుగర్ వేసుకొని దాన్ని వాటర్ ఏమి వేయకుండా దాన్ని కరిగించుకోవాలి. ఇది పెద్ద మంట మీదే చేసుకోవాలండి. అది పెద్ద మంట ఉంటుంది కాబట్టి అది గరిటెతోటి కలబెడుతూనే ఉండాలి. ఎందుకంటే అది మాడిపోయినట్టు అయిపోయి స్మెల్ వస్తుందండి caramel అనేది. అందుకోసమని గరిటెతోటి కలబెడుతూ ఉండాలి. అలా కలబెడుతూ ఉండగా అది మొత్తం వాటర్ లాగా అయిపోయి కరిగిపోతుంది షుగర్ అంతా. అది గోల్డ్ కలర్ వచ్చేసిందంటే caramel అయిపోయినట్టే. చూడండి, అలా వస్తే సరిపోతుంది. అలా కరిగిపోయిన దాన్ని ఒక బౌల్లోకి మనం ఏదైతే కేక్ చేసుకోవాలనుకున్నామో ఆ కేక్ బౌల్లోకి ఇదంతా పోసేసుకోవాలి. పోసేసుకొని వెంటనే స్ప్రెడ్ చేసేసుకోవాలండి అడుగు మొత్తము, లేకపోతే అది ఎమ్మటే గడ్డగట్టినట్టు అయిపోతుంది ఆ caramel అనేది. అలా పోసేసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత స్టవ్ మీద ఇంకొక బాండి పెట్టేసుకొని మీరు ఎన్ని పాలతో అయితే చేసుకోవాలనుకున్నారో అన్ని పాలు పోసేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. పక్కన ఒక గిన్నెలో కస్టర్డ్ పౌడర్ ఒక 2 స్పూన్లు కానీ తీసుకొని వాటర్ వేసేసుకొని ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. అలా కలిపి పక్కన పెట్టేసుకున్న తర్వాత ఈలోపు పాలు పొంగొస్తాయి కదా, ఆ పొంగొచ్చిన పాలల్లో మీకు ఎంతైతే తీపి తినాలనుకున్నారో అంత షుగర్ వేసుకోండి. కొద్దిగా వేసుకోండి, ఎందుకంటే caramel ఉంది, మళ్ళీ కస్టర్డ్ పౌడర్లో కూడా షుగర్ ఉంటుంది కాబట్టి కొంచెమే వేసుకోండి షుగరు. అదంతా షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత మనం ఏదైతే కలిపి పెట్టుకున్నామో కస్టర్డ్ పౌడర్ వాటర్ ఉంది కదా, ఆ వాటర్ కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. వెంటనే కలుపుకోవాలండి, ఎందుకంటే అది ఉండలు కట్టే ఛాన్సెస్ ఉంటాయి. అందుకోసమని కస్టర్డ్ పౌడర్ కలిపిన పౌడర్ నీళ్ళు కలిపి పోసిన వెంటనే కలిపేసుకోవాలి. అలా దగ్గరకు అయిన తర్వాత కొద్దిగా ఇలాచీ పౌడర్ వేసుకొని కలిపేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత దాన్ని మొత్తాన్ని మనం ఏదైతే caramel వేసుకున్నామో ఆ బౌల్లోకి తీసేసుకొని స్టవ్ మీద ఇంకో గిన్నె పెట్టేసుకొని వాటర్ వేసేసుకొని ఆ వాటర్లో ఒక స్టాండ్ పెట్టేసుకొని ఒక గంట సేపు దాన్ని ఉడికించుకోవాలండి. ఉడికించుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని అది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత చాక్ తోటి అంచులు మొత్తం ఇట్లా తీసేసుకొని ఒక ప్లేట్లోకి బౌల్ అనేది మనం ఏదైతే కేక్ చేసుకున్నామో ఆ బౌల్ ఉల్టా వేసేసుకొని తీసుకుంటే అంతే, చాలా ఇష్టంగా తినే కేకు రెడీ అయిపోయినట్టే. పిల్లలైతే ఇష్టంగా అంటే ఇష్టంగా తింటారు. చూడండి, ఒకసారి చేసి పెట్టండి. ఇలా చేసి పెడితే మటుకు పిల్లలైతే వద్దనకుండా ఎంతైనా తినేస్తారు. ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది అనేది నాకు కమెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you so much.